రాష్ట్రంలో అకాల వర్షం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నా, రైతులు తమ పంట అమ్ముకోవడానికి కొనుగోలు కేంద్రాల్లో పడిగాపులు కాస్తున్నా పట్టించుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందాల పోటీలపై ఉన్న శ్రద్ధ అన్నదాతలపై లేదని సుంకె రవిశంకర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించారు. గురువారం బోయినపల్లి ఫాక్స్ సెంటర్ పరిధిలోని తడగొండ వడ్ల కొనుగోలు కేంద్రాలు అకాల వర్షానికి తడిసిపోగా స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి ధాన్యం కేంద్రాలను సుంకె రవిశంకర్ పరిశీలించారు. ఐకేపీ సెంటర్కు 15 రోజుల కింద వడ్లు తీసుకువచ్చినా కాంటా వేయలేదని, హమాలీలు కొరత ఉందని, ఆరబోసిన వడ్లు చాలా వరకు వానకు కొట్టుకుపోయాయని, తార్పాలిన్లు కూడా ఇవ్వలేదని, ఈ సమయానికి వడ్లు కొంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని, ఇప్పటికే 42 కిలోలకు 39 కిలోల చొప్పున లెక్క కడుతున్నారని, అధికారులు పట్టించుకోవడం లేదని అక్కడి రైతులు సుంకె రవిశంకర్తో తమ గోడు వెళ్లబోసుకున్నారు. అనంతరం సుంకె మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు రైతు మహోత్సవాలు నిర్వహించడం సిగ్గుచేటని విమర్శించారు. రాష్ట్రంలో ఎక్కడా ధాన్యం కొనడం లేదని, రైతులు దయనీయ స్థితిలో ఉన్నారని, ధాన్యం కుప్పలపైనే ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాలుగా విఫలమైందని, ఈదురుగాలులు, అకాల వర్షాలతో రైతులు దినదిన గండంగా గడుపుతుంటే ఏమాత్రం పట్టించుకోవడం లేదని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ గ్రామ గ్రామాన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయించి ఏ ఒక్క రైతు నష్టపోకుండా ప్రతి రైతుకు మద్దతు ధర అందేలా చర్యలు చేపట్టారని చెప్పారు. రాజన్న సిరిసిల్ల కలెక్టర్తో మాట్లాడుతూ పంట కొనుగోలు చేసిన వెంటనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని ఈ సందర్భంగా కోరారు. ఆయన వెంట మండల మాజీ కోఆప్షన్ సభ్యుడు మహమ్మద్ అజ్ను, మాజీ సర్పంచ్ చిందం రమేష్, బీఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి గుంటి శంకర్, మండల నాయకులు నిమ్మ శ్రీనివాసరెడ్డి, బాపురెడ్డి, లింగయ్య, బత్తిని కమల్ గౌడ్, రాజేష్ తదితరులు ఉన్నారు.
రైతులు అరిగోస పడుతున్నటువంటి సందర్భం. పంటలు పండే సమయంలో ఏమో నీళ్ళు ఇవ్వక, కరెంట్ ఇయ్యక, రైతు ఆరుగాలం కష్టపడి ఏదో పంట పండించుకుంటే పండినటువంటి పంట మళ్ళీ ఇవాళ నోటికాడికి వచ్చిన బుక్క ఎత్తుకపోయినట్టుగా అకాల వర్షాలతో, అదేవిధంగా తీసుకొచ్చి మరి రైతులు నెల 15 రోజులు అవుతున్నటువంటి సందర్భంలో నేను ప్రస్తుతం బోయినపల్లి మండలంలో తడగొండ గ్రామంలో ఉన్నాను. మరి ఈ గ్రామంలో నెల 15 రోజుల నుంచి ఐలయ్య అనేటువంటి రైతు, అదేవిధంగా చాలామంది ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా వాళ్ళ ఆవేదన చెందుతున్నటువంటి సందర్భంలో మరి వాళ్ళంతా కూడా పోసి వడగళ్ళ వాన వస్తున్నది, మరి వానలతో తడుస్తున్నది, నారు కూడా అవుతుంది, ఆ తడిసి మొలకెత్తి నారు అవుతున్నది. ఇప్పటి వరకు కూడా ఒక దిక్కు హమాలీ ఉంటే మరి గన్ని బ్యాగులు లేవు, గన్ని బ్యాగులు ఉంటే హమాలీ లేడు, లారీలు లేవు. మరి ఇవన్నీ ఏదో ఒక రకమైనటువంటి కొరతతోటి ఇవాళ సెంటర్ నడిచే పరిస్థితి లేదు. మరి ధాన్యాన్ని కొనుగోలు చేస్తారు. కొంతమంది ధాన్యం కొనుగోలు జరిగితే ఆ ధాన్యం కొనుగోలు జరిగిన నెల 5 రోజుల నుండి ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా ఆ రైతు ఖాతాలో పడలేదు. అంతేకాకుండా మరి ఇక్కడేమో 2-3 కిలోలు కట్ చేస్తూ ఉన్నారు సెంటర్లలో. ఒక బస్తాకి 2-3 క్వింటాల్, 2-3 కిలోలు కట్ చేస్తూ ఉన్నారు. ఇదే సందర్భంలో మరి అక్కడ పోయి లారీ జోకిన తర్వాత రైస్ మిల్లుకి పోయిన తర్వాత రైస్ మిల్లులలో కూడా ఒక్కొక్క లారీకి 10 నుంచి 15 బస్తాల వరకు మరి ఆ ధాన్యాన్ని కడియడంతో పాటుగా మరి రకరకాలుగా డబ్బులు వస్తలేవు, బస్తాలు లేవు, హమాలీ లేడు. మరి ఈ పండినటువంటి పంట ఏం చేయాలనో అర్థం కానటువంటి, ఎక్కడ అమ్ముకుందామో తెలియనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇవాళ రైతన్న అరిగోస పడుతున్నటువంటి సందర్భం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మాకు ఈ గోస వచ్చింది. ఒదికు రైతు బంధు లేదు, రైతు బంధు రాదు, మరి రుణమాఫీ కాదు, మరి బోనస్ లేదు. ఇలా రైతు ఏదైతే రేవంత్ రెడ్డి చెప్పినటువంటి, సర్కారు చెప్పినటువంటి, రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాయ మాటలకు నమ్మి మోసపోతే ఇవాళ మా పరిస్థితి రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆత్మహత్యలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఒక దిక్కు కరెంటు లేక, నీళ్లు లేక పండించిన పంటను కొనబోతే మరి ఇవాళ కొనడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా లేక మరి రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి సందర్భాన్ని కూడా మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం.